నమస్తే మామ, ఈ వీడియో మీకోసమే, అందరికీ షేర్ చేయండి. ప్రేమించిన అమ్మాయి కోసం ఊరేసుకొని చచ్చిపోవడం, పురుగుల మందు తాగడం, పెట్రోల్ వేసుకొని తగలబెట్టుకోవడం ఇలాంటివన్నీ చేస్తారు కదా. మీ శవాల దగ్గరికి వచ్చి మీ లవర్లు ఏడుస్తారా? ఏడ్చారు. పోయిందిలే పీడని ఇంకో వాడిని చూసుకొని వెళ్ళిపోతారా. అలాంటి లంజల కోసం చచ్చిపోతండి, బ్రతికి సాధించండి. చచ్చిపోయే రోజు వస్తే మిమ్మల్ని పుట్టించిన తల్లిదండ్రుల కోసం చచ్చిపోండిరా, అది కృతజ్ఞతను ఉంటుంది సొసైటీలో. మధ్యలో వచ్చిన దానికోసం చచ్చిపోతే అస్సలు వేస్ట్ అదంతా. ఇంకోటి చెప్పుదునా, లవ్ ఒకంతో, పనుకున్న వంతో, చాటింగ్ ఒకంతో, బైక్ బైక్లో ఒకంతో, ఇలా జనరేషన్ మారిపోయింది మామ. ఎంతమంది మెయింటైన్ చేస్తున్నారో తెలియదు, అందరినీ అయితే అనట్లేదు. హండ్రెడ్ పర్సెంట్లో ట్వంటీ పర్సెంట్ మంచోళ్ళు ఉన్నారు, ఎయిటీ పర్సెంట్ అయితే చెడిపోయినారు జనాలు. జనరేషన్ అయితే మారిపోయింది. లవ్ లేదు, లవడా లేదు. మీరైతే చేసి మీ ప్రాణాల మీదకైతే తెచ్చుకోవద్దండి మామ, మీకోసమే చెప్తున్నా. దయచేసి మాత్రం ఈ వీడియో అందరికి షేర్ చేసి మీ ప్రాణాలు కాపాడుకోండి. ఇంకొకటి వచ్చి మీ ఫ్యామిలీని బాగా చూసుకోండి, లైఫ్ని లీడ్ చేయండి. డబ్బు సంపాదించుకొని పై స్థాయికి వె- వెళ్తే దాని అమ్మట్లాడు కూడా మన దగ్గరకు వస్తుంది మామ.